డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద గత ఇరవై ఏడు రోజుల నుండి తమ న్యాయమైన సమస్యల్ని పరిష్కరించాలని సమ్మె చేస్తున్న Andhra Pradesh మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్కు పీడీఎస్యూ విద్యార్థి సంఘం తమ మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పీడీఎస్యూ రాష్ట్ర సహాయక కార్యదర్శి బి సిద్ధు, పీడీఎస్యూ నాయకులు కె సురేష్ తదితరులు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల మంది మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం కార్మికులు గత ఇరవై ఏడు రోజుల నుండి సమ్మె చేస్తున్నారని, మున్సిపాలిటీలో అత్యవసర విభాగమైన నీటి సరఫరా, వీధి దీపాల కార్మికులకు, టెక్నికల్ కార్మికులకు కనీస వేతనం పదిహేను వేల రూపాయల నుండి ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు పెంచాలని, నాన్ టెక్నికల్కు కార్మికులకు ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని డిమాండ్ చేశారు. పదిహేను సంవత్సరాలు పైబడిన కార్మికులను పర్మనెంట్ చేయాలని, విధి నిర్వహణలో మరణించిన కార్మికుడికి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కుటుంబంలో ఒక్కరికి ఉద్యోగం ఇవ్వాలని తెలిపారు.
పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. నేడు రామచంద్రపురం మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మికులు తమ సమస్యల మీద ఇరవై ఏడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె న్యాయమైంది, ధర్మమైంది. ఎందువల్లంటే కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని, వాళ్ళకి జీతాలని ప్రభుత్వం ఈరోజు పదిహేను వేలు ఇస్తుంది. ఆ పదిహేను వేల్లో పిఎఫ్ బోనస్ ఇంక్రిమెంట్ పోగా పదమూడు వేల రూపాయలు ప్రభుత్వం జీతాల కింద ఇస్తుంది. అవి ఎటువంటి పరిస్థితుల్లో సరిపోతలేదు. ఓ పక్కన సుప్రీంకోర్టులు మరి ఏదైతే కనీస వేతనం అమలు చేయాలని సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. అయినా కానీ మున్సిపాలిటీ కార్మికులకి కనీస వేతన చట్టాన్ని కూడా ప్రభుత్వాలు అమలు చేయడం లేదు. వాళ్ళు టెక్నికల్, నాన్ టెక్నికల్ రంగంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఈ కార్మికులు లేకపోతే ఓ పక్కన మున్సిపాలిటీలో వాటర్ ఉండదు, కరెంటు యూనిట్లు ఉండవు. అయినా కానీ ఎండనక కొండనక ఎంతో కష్టపడి వాళ్ళు శ్రమ చేస్తుంటే ప్రభుత్వాలు వాళ్ళ జీతాలు పెంచడానికి చాలా ఇబ్బంది పడుతున్నాయి. వాళ్ళు ఇరవై ఏడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెని ప్రభుత్వాలు వెంటనే పరిష్కారం చేయాలా? లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన పోరాటాన్ని నిర్మిస్తామని మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే వాళ్ళు అడుగుతుంది జీతాలు అడుగుతున్నారు. వాళ్ళు ఏదైనా ప్రమాదం జరిగితే ఎక్స్రే కింద ప్రమాద బీమా కింద పది లక్షల రూపాయలు ఏమన్నా అడుగుతున్నారు. అదేవిధంగా మరి ఏదైనా అరవై రెండు అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాల వరకు పెంచాలని అడుగుతున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తెచ్చిన రెండు వేల ఇరవై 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 సంబంధించి ఏదైతే కార్మికుల చట్టం ఉందో ఆ చట్టం ప్రకారంగా పని గంటలు ఎనిమిది ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటల వరకు పెంచింది. ఆ ఏదైతే పెంచిన పని గంటల్ని వెంటనే తక్షణమే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇదంతా కూడా తెచ్చింది కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కార్పొరేట్కి అనుగుణంగా, బహుళజాతి కంపెనీలకు అనుగుణంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చిందా. ఆ చట్టాన్ని కూడా రద్దు చేయాలా. కార్మికులు ఏదైతే తమ కార్మికులు మరి ఇంజనీరింగ్ మున్సిపాలిటీ కార్మికులు సమ్మె చేస్తున్నారో ఆ సమ్మెను ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకుని న్యాయబద్ధంగా పరిష్కరించాలని, వాళ్ళ జీతాలు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
వర్ధిల్లాలి, ఇవ్వాలి, ఇవ్వాలి,
సుప్రీంకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తీర్పును పది గంటల పని దినాన్ని, పది గంటల పని దినాన్ని, పది గంటల పని దినాన్ని.
అమలు చేయాలి, అమలు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి కార్మికులను, ఇంజనీరింగ్ కార్మికులను, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులను పెంచాలా జీతాలను,
పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి, పెంచాలి,
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
ఇవ్వాలి,
ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, పెంచాలా జీతాలను, పెంచాలా జీతాలను, పెంచాలా జీతాలను.
పెంచాలి, పెంచాలి, పెంచాలి,
పరిష్కరించాలి మున్సిపాలిటీ కార్మికుల సమస్యలను, మున్సిపాలిటీ కార్మిక ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను, ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను, ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను తగ్గించాలా పని గంటలను, రద్దు చేయాల పని గంటలను, పెంచిన పని గంటలను, పెంచిన పని గంటలను.
పరిష్కరించాలి, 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 తగ్గించాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. పెంచాల జీతాలను, పెంచాల జీతాలను, పెంచాల జీతాలను. పర్మనెంట్ చేయాలన్న టెక్నికల్, నాన్ టెక్నికల్ ఇంజనీరింగ్ కార్మికులను.
పర్మనెంట్ చేయాలి.
కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత.